హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇప్పుడైతే చట్నీ చేసేసానండి, పచ్చి కొబ్బరి చట్నీ చేశానన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ చేద్దాము అనే ఉద్దేశంతో ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు వేసేసి ఇలాగ కలుపుతూ ఉన్నాను. మనకి ఎండాకాలం ఏంటంటే గాన మనం మిక్సీ పట్టిన తర్వాతనే ఇడ్లీ పిండిని మనము ఒక రెండు గంటల పాటు బయట ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. లేకపోతే చాలా పులిసినట్టుగా ఉంటుంది, ఇడ్లీ కూడా మనకు అంత బాగోదన్నమాట. మనం చేసే ముందు ఒక గంట ముందు తీసేసుకొని ఇలాగ ఇడ్లీ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఆ తర్వాత చప్పిడిపప్పు చేసేసానండి. ఈ చప్పిడిపప్పులో కొంచెం పోపు వేసేసుకుంటే సరిపోతుంది. ఆ పోపులో కూడా కొంచెం ఒట్టిమిరపకాయలు ఎక్కువగా వేసేసుకుంటే మనకు చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకేంటంటే ఇప్పుడు నిమ్మకాయలు, అందులో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నిమ్మరసం అప్పుడప్పుడు కొంచెం తాగుతూ ఉంటే బాగుంటుంది కదా. అందులో ఇవేంటంటే రేట్ ఎక్కువగా ఉన్నాయండి. ఒక్కొక్క నిమ్మకాయ వచ్చేసి ఐదు రూపాయలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి టిప్పు పాటించామనుకో మనం నెల రోజులైనా కూడా నిమ్మకాయలు అనేది చాలా తాజాగా ఉంటాయన్నమాట. ఎలా అంటే గాన నిమ్మకాయలను నీట్గా కడిగి ఇలాగా కొంచెం ఆయిల్ పట్టించేసి ఈ విధంగా ఒక గాజు జార్లో కానీ లేదంటే టప్పర్వేర్ బాక్స్లో కానీ పెట్టుకుంటే నెల రోజులైనా కూడా నిమ్మకాయలు తాజాగా ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎంత తెల్లగా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇలాగా చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత సాంబార్ చేసేసానండి. అందులో ఎండాకాలం వంటగదిలో ఉండాలంటే మనకి చాలా నీరసంగా ఉంటుంది కాబట్టి కొంచెం చిక్కగా చేశాను. అన్నంలోకి కూడా ఉపయోగపడేటట్టు ఇలాగ మునక్కాయలు వేసేసి సాంబార్ చేశానండి. మనకు సాంబార్ కూడా చెడిపోకుండా ఉండాలి అంటే పైన జాలిగంట లాంటిది ఇలాగ మూత పెడితే సరిపోతుంది. ఇంకా ఎండాకాలం నిజంగా అసలు రాత్రి ఏమో లేటుగా నిద్ర పడుతుంది, ఉదయం నిద్ర వస్తుంది. ఆ టైంలో మాకు నీళ్ళు వస్తాయి. అసలు నిద్ర అనేది కరువు అయిపోయిందండి. రోజు మార్చి రోజు నీళ్ళు వస్తాయి. ఈ చెట్లకు నీళ్ళు పట్టుకోవాలి కదా. అసలు చెట్లు చూడండి చాలా వాడిపోయినట్టుగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మల్లెపూలు వస్తున్నాయండి. మీ చెట్లకు కూడా మల్లెపూలు వచ్చేసాయా? ఇంకా ఆ తర్వాత మా ఫ్రెండ్ సరిత వాళ్ళు వడియాలు పెడుతూ ఉన్నారండి. ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. చిన్న సైజులో పల్చగా పెట్టుకోవాలి. అయితే వీళ్ళు మా సరిత వాళ్ళు ఏంటంటే ఎసురు కొంచెం తగ్గించి వేశారండి, కాబట్టి కొంచెం మందంగా ఇలాగ పెట్టుకున్నారు. మొన్న వడియాలు ఆల్రెడీ మన వీడియోలో చూపించాను కదండి. మేమందరం కలిసినప్పుడు ఎలా మాట్లాడుకుంటాం అనేది ఒక్కసారి చూడండి.
ఆయనతో వేస్తే నేను పెడతా కదా.
ఇదే ఇంత.
వేస్తా వేస్తా. అబ్బబ్బబ్బబ్బ, రకరకాల వడియాలు వచ్చినాయి ఇక్కడ.
ఫస్ట్ ఇల్లు అది రెండు ఆ పక్కంతా నేను పెట్టుకున్నా, మళ్ళీ ఆ పక్క సన్నవి పెట్టుకున్నా.
అవులే, భలే పెట్టినావులే.
ఇంతలా వేసుకుండేదని.
నువ్వే బాగా పెట్టినావా?
ఇగో ఇవన్నీ నావే,
అట్టనా, కరెక్టే లేత్త, బాగా పెట్టినావులే.
ఇవన్నీ లావుకుండా ఇక్క. మళ్ళీ ఆ పక్క సన్నగా వేసిన, మళ్ళీ ఈ పక్క సన్నగా వేసిన, మధ్యన మధ్యన మళ్ళీ సన్నగా వేసిన.
అవు కరెక్టే. ఎసురు ఎన్ని పోసినావు సరిత?
తొమ్మిది
ఒకటికి తొమ్మిదా?
ఒక
ఇంకొకటి పెంచాలా?
ఒకటి బియ్యం అయితే తొమ్మిది ఎసురు.
అంటే ఫస్ట్ బాగా వచ్చినాయి, కొంచెం ఎత్తి చెప్తా, బాగా వస్తాయి చూడు. చూడు, మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో.
అది వస్తాయి.
అవునా?
తొమ్మిది నీళ్ళు పోయాలా, ఒకటి పట్టి పోసుకోవాలా.
ఆహా, అవునా.
ఇక అప్పుడైతే కరెక్ట్ వస్తుంది. లూజు నువ్వు అన్నట్టు తెత్తిపోయొచ్చు.
లూజ్గా చేసుకుంటే ఒకటికి పది లెక్కంగా ఓకే ఫాస్ట్గా చేత ఎత్తి పోసేస్తే ఆటోమేటిక్గా ఇంకా మనకి ఎంత పల్చగా కావాలన్నా అట్లా వస్తాయి.
అత్తగారు ఐడియా జీవితాలే.
అత్తగారి ఐడియా జీవితాలనే మార్చేసింది. రెండు కుర్చీలు పెట్టి, మామూలుగా ఇది రేకు ఉంటుంది కదా, బోర్డులు ఏవో పెట్టుకుంటుంటాం చూడు, అలాంటి బోర్డు ఇలాగ పెట్టేసి ఈ విధంగా పెట్టుకున్నారు.
Flexi board,
ఫ్లెక్సీ
flexi board
flexi బోర్డ్సా?
ఏదో బోర్డు
ఓకే, ఏదో బోర్డు
నా ఉపాయం కొద్దీ నేను చేసుకున్నా.
అంతేలే.
అక్కడ పెట్టు కెమెరా, టైటిల్ చెప్తుంది.
ఏంది
నా ఉపాయం కొద్దీ నేను చేసుకున్నా.
నా ఉపాయం కొద్దీ నేను చేసుకున్నా.
నీ ఉపాయం కొద్దీ నువ్వు చేసుకున్నావా?
తెచ్చుకొని
అంతేలే, అందరికి మంచాలు ఉండవు కదా.
మళ్ళీ దాని బంగపూర్ ఆ పిల్ల చెప్పకుండానే దగ్గొనిపోయింది. మంచం ఇచ్చిపోవచ్చు కదా ఆ పిల్ల. కోపం వస్తుంది
సరిపోయింది మరి పాపం. ఆ పిల్ల ఏమనుకోవాలా అట్లా మాట్లాడితే.
మళ్ళీ అట్ట పోతే ఎట్లా? నాకు కావాలి కదా మంచం.
మేమేదో క్యాజువల్గా అలాగా మాట్లాడుకున్నామండి. చాలా నవ్వొచ్చింది అనమాట ఆ క్షణము. పెద్దవాళ్ళు చిన్నపిల్లలుగా మారిపోయిన వేళ అంటే ఇలాగనే అనిపించింది అనమాట. ఇంకా చూడండి మా వంటలు, ఇడ్లీ, చట్నీ, సాంబారు. మా వారికి చాలా బాగా నచ్చిందండి చట్నీ. పచ్చి కొబ్బరి అలాగే పల్లీలు మాత్రమే వేసేసాను, పుట్నాలు వేయలేదండి. చాలా బాగున్నాయి ఈరోజు ఇడ్లీ అని అనుకుంటూ తినేస్తూ ఉన్నారు. ఇంకా నేను మాత్రము పైన వడియాల పిండి తెచ్చేసుకొని వాటిలో కొంచెంగా చక్కెర కలుపుకొని ఇలాగ తింటూ ఉన్నానండి. ఇలాగ కలుపుకొని తినటము ఎంతమందికి నచ్చుతుంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత అత్తయ్య గారు ఉదయం ఓన్లీ రెండు ఇడ్లీలు మాత్రమే తినేసి వెళ్ళారు. ఇంకా కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ పెట్టించి ఇచ్చానండి. పెద్దవాళ్ళు ఒకేసారి తినరనమాట, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తింటూ ఉంటారు. ఇంకా ఇప్పుడైతే జ్యూస్ చేసుకున్నానండి, కమలా పండ్ల జ్యూస్ చేసుకున్నాను అనమాట.
అందులో నేను లేటుగా టిఫిన్ తింటూ ఉన్నాను. ఆ ప్లేస్లో ఈ వడియాల పిండి తిన్నాను కదా, ఇంకా మిగతా ప్లేస్ భర్తీ చేయడానికి అని చెప్పేసి ఇలాగా కమలా పండ్లు జ్యూస్ చేసేసుకొని వాటిలో కొంచెంగా ఉప్పు వేసేసుకొని ఇలాగా తాగేశాను. ఇంకా ఆ తర్వాత పూజ ఇలా చేసుకున్నానండి. అసలు ఎక్కువసేపు ఆకలికి ఉండలేకున్నాము, ఎండకి తట్టుకోలేకున్నాము. ఏదో ఒకటి లిక్విడ్ టైపులో మనం తాగితే కానీ తేరుకోలేమండి, అంత విపరీతంగా ఎండలు ఉన్నాయన్నమాట. ఇంకా మా చెట్లకు పూసినటువంటి పూలతో ఇలాగా చక్కగా పూజ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం వంట చేసుకోవాలి కదండి. ఉదయమే చప్పుడుపప్పు సాంబార్ చేశాను. అన్నం చేసుకుందాము అనే ఉద్దేశంతో ఇది అగారో వాళ్ళది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ తెప్పించుకున్నానండి. ఇంత ముందుకు ఉన్నటువంటి రైస్ కుక్కర్ మాత్రము మా పెద్దమ్మాయి తీసుకుపోయిందండి. ఎందుకంటే ఫ్లాట్ తీసుకున్నారు, అక్కడ ఫ్రెండ్స్ అంతా కలిసి వంట చేసుకుందాం అనే ఉద్దేశంతో వేరే రైస్ కుక్కర్ తీసుకుపోయింది. ఇంకా నాకు కావాలి అనే ఉద్దేశంతో నేను ఇలాంటి రైస్ కుక్కర్ తెప్పించుకున్నానండి. ఇదేంటంటే గాన మెయిన్గా మనం కొంచెం మర్చిపోయినా కూడా అలాగనే వేడిగా ఉంటుంది కానీ మాడిపోదు, అదొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. కొత్త అన్నమైనా పాత అన్నమైనా మనకు పొడి పొడిగా వస్తుందండి. ఇంకా వీటిలో మాత్రం వైట్ రైస్ చేసుకోవచ్చు, కలర్ రైస్ చేసుకోవచ్చు, బిర్యానీలు చేసుకోవచ్చు. కానీ మనం ఏంటంటే మామూలు రైస్కి అయితే మాత్రం ఓన్లీ ఆన్ చేసుకుంటే చాలండి. అయిన తర్వాత మనము ఆఫ్ అని వస్తుంది, తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ బటన్ ఉంటుంది చూడండి, ఇది మనము క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు. ఇంకా ఆవిరి పోవటానికి ఇలాగ ఇచ్చారనమాట. ఆ రంధ్రంలో నుంచి ఆవిరిపోతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మనకు ఆవిరి ఎక్కువై నీళ్లు కిందికి రాకుండా ఇలాంటి క్యాపులో పడే విధంగా ఇలాగ ఇచ్చారనమాట. సో ఇంక ఇప్పుడైతే ఈ విధంగా మనకు లోపల ఆవిటి మీద అంటే మనం లోపల అన్నం పెట్టేసి కూరగాయలన్నీ ఉడికించుకోవాలి చూడండి. ఆవిటి మీద ఉడికించుకోవటానికి ఇలాంటిది ఒక చిన్న బౌల్ ఇచ్చారు. ఇంకా మామూలుగా రైస్ కుక్కర్ లెక్కనే బియ్యం కొలుచుకోవడానికి ఒక కప్ ఇచ్చారు, వాటితో పాటుగా గరిటె ఇచ్చారు. ఇంకా గిన్నె మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది చాలా బాగా బరువుగా ఉందన్నమాట. మనం రైస్ అయిన వెంటనే తీసేసి మనం టేబుల్ మీద అయినా కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. లుక్ కూడా చాలా బాగుందండి. ఇంకా నేనైతే లోపల అద్దం ఉంది కదా ఇలాగా చూసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి బియ్యం పోస్తూ ఉన్నాను అనమాట. చాలామంది రైస్ కుక్కర్లో కొలత ఎలా పోసుకోవాలక్క అని అంటూ ఉంటారు. బయట వండినా ఒకటికి రెండే, ఒకవేళ ఇలాంటి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చేసుకున్నా ఒకటికి రెండే పోసేసుకుంటానండి. కాకపోతే ఏంటంటే కొత్త బియ్యం అయితే కొంచెం తగ్గించేసురు పోసుకుంటాము. కానీ మేము ఎక్కువ శాతము అల్తీ ఎసురే పెట్టుకుంటామండి. చేతికి మూడు గీతల లెక్క ఇట్లాగా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకుంటాం అన్నమాట. ఇంక ఇప్పుడైతే క్లోజ్ చేస్తూ ఉన్నానండి. చూసారా, మనం క్లోజ్ చేస్తే గానీ బటన్ బయటకు వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడు వైట్ రైస్ కాబట్టి ఆన్ చేసేసాను. మామూలుగా మనకు కలర్ రైస్ చేసుకోవాలనుకో ఫస్ట్ సాల్ట్ నొక్కాలండి, గిన్నెను వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసేసుకొని కూరగాయలల్లా మగ్గించి మనం చేసుకోవచ్చు. కానీ ఇలాంటి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో మనం ఏం చేయాలంటే సపరేట్గా మనము పోపు వేయించేసుకొని దీంట్లో వేసామనుకో చాలా పొడి పొడిగా వస్తుందండి. బగారా రైస్ కానీ తిరగవాత అన్నం కానీ ఇలాంటివన్నీ. ఇంకా సరే అన్నానికి పెట్టేసి వచ్చాను కదా. ఇప్పుడు ఏం చేశానంటే మా చెట్టుకు మామిడికాయలు కాసాయండి. ఎన్ని ఏళ్ళకో ఇలాగ కాసాయి అన్నమాట. సరే అని చెప్పి ఒక నాలుగు మామిడికాయలు తెంపుకొని వచ్చి ఇలాగ నీట్గా కడిగి బాగా తుడిచి ఈ విధంగా పీల్ తీసేస్తూ ఉన్నాను. అసలు ఎంత సంతోషం అనిపించిందంటే మన చెట్టు మామిడికాయలు మనం తింటున్నామంటే ఎవరికైనా సంతోషమే కదండి, మనం పెంచిన మొక్క అందులో. ఇంకా మామిడికాయ తుక్కుతో మనము నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలాగ మొత్తం అంతా తురుముతూ ఉన్నానండి. తురుము ఏంటంటే కొంచెం పెద్ద సైజులో తురుముకుంటే బాగుంటుందన్నమాట. మనము పట్టే విధానంలో మనకు జీడ రాకుండా ఈ విధంగా తురుముకోవాలండి. చూసారా, మొత్తం ఈ విధంగా తురిమేశాను. ఇంకా ఇక్కడైతే ఆవిరి వస్తూ ఉంది. మెయిన్గా జాబ్ చేసే పిల్లలకైతే ఎక్కువగా ఇలాంటి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మాటి మాటికి పోయి అన్నం అయిందా లేదా అని చూసుకోకుండా చక్కగా ఇలాగ మనం పెట్టేసుకుంటే అదే అవుతుంది, వడ్డించుకొని తినొచ్చు అనమాట. ఇంకా నాకు కాళ్ళు ఎక్కువగా నొస్తూ ఉన్నాయి కదండి, కాబట్టి నేనేం చేస్తానంటే పని చేసినప్పుడల్లా కాసేపు కూర్చొని ఇలాగా కొంచెం సేపు సెల్లు చూసుకుంటూ అలాగా ఉంటూ ఉంటాను. ఈరోజు ఎవరు ఏం కామెంట్ పెట్టారని చూస్తాను. సో ఆ తర్వాత మనం ఇప్పుడు మామిడికాయ తురుముతో ఎలా పచ్చడి పెట్టుకోవాలి అనేది చెప్తానండి. నాలుగు కప్పుల మామిడికాయ తురుమును నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ కొలుసుకోవాలి. ఇంకా ఇప్పుడు తురుమును ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పు నిండా కారం వేసేసుకోవాలి. ఇలాగ తల కొట్టినట్టుగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఉప్పు వచ్చేసి హాఫ్ కప్పు ఉప్పు వేసేసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట, చాలా చక్కగా సమానంగా సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వేయించుకున్నటువంటి మెంతిపిండి, అలాగే ఒక్క స్పూనున్నర వేయించుకున్నటువంటి ఆవపిండి వేసేసి ఇలాగా తురుముకు ఉప్పు కారం అంతా పట్టుకునే విధంగా ఇలాగ కలుపుకోవాలి. ఈ పచ్చడి ఏంటంటే మామూలుగా అన్నిట్లకు కొంచెం సేపు ఊరాలి కొన్ని రోజులు అన్నట్టుగా ఉంటుంది, కానీ ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకొని పెట్టుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కొంతమంది ఏం చేస్తారంటే చిన్న చిన్న ఉప్పలుగా కట్ చేసుకొని మామూలుగా మనం నిల్వ పచ్చడి పెట్టుకుంటాము, ప్రజెంట్ కావాలి అని అనుకునే వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసేసుకొని ఆ కొలతలు అయితే మాత్రము ఆరు కప్పులకు మనం కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలైతే ఒక కప్పు నిండా ఉప్పు, ఒక కప్పు నిండా కారము, మనకు తగ్గట్టుగా మెంతిపిండి, ఆవుపిండి, పసుపు వేసేసుకుంటాం కదండి. ఇంకా అత్తయ్య గారు అయితే ఎల్లిపాయలు ఒలుస్తూ ఉన్నారు. ఇక్కడేమో మనకు అన్నం రెడీ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత మనం పోపు పెట్టుకోవాలి కదా, సో వాటికి మాత్రము ఒక కప్పున్నర మనం ఏ కప్పుతో అయితే తురుము కొలుస్తామో అదే కప్పుతో కప్పున్నర ఆయిల్ పోసేస్తూ ఉన్నాను.
మీకు ఒకవేళ పల్లీల ఆయిల్ ఉంటే పల్లీల ఆయిల్ వేసుకోవచ్చు, నువ్వుల ఆయిల్ ఉంటే నువ్వుల ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను ఎక్కువ శాతము ఈ పోపులో ఒట్టిమిరపకాయలు, ఎండు కరివేపాకు మాత్రం వేస్తూ ఉంటాను. అలాగే ఎల్లిపాయలు కూడా కచ్చాపచ్చగా దంచి వేస్తానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటాను అనమాట. సో మా పెద్దమ్మాయి చూడండి ఎలాగ దంచుతూ ఉందో, సరిగ్గా రావట్లేదు. అలా కాదమ్మా ఇలాగ దంచుకోవాలని చెప్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఆ తర్వాత ఆవాల గింజలు, అలాగే ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసేసి వాటితో పాటుగా మనము కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి వేయాలండి. అప్పుడు మనకు మంచి సువాసన వస్తుంది. ఆ తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని వెల్లుల్లి కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. సో నేనైతే ఎప్పుడైనా కూడా పోపు ఇలాగనే వేయించుకుంటానండి. చూసారా, బాగా వేగిపోయింది కదా. ఈ పోపు బాగా చల్లారిన తర్వాత మనము మామిడికాయ తురుములో వేసేసుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి అన్నం ఎంత పొడి పొడిగా అయింది కదా. ఇది కొత్త అన్నం అండి, అసలు ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఒకవేళ వీటి డీటెయిల్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఆ తర్వాత చల్లారిపోయినటువంటి మామిడికాయ తురుములో ఇలాగా పోపు వేసేసాను. చూడండి, కలుపుతూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. ఎండాకాలం మెయిన్గా ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడక మనకు ఇంకా చింతాకు పప్పు తినలేదు. చింతాకు పప్పు ఇలాగా మామిడికాయ పచ్చడి వేసేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. అసలు ఆ అనుభూతే వేరండి. ఎందుకో కాలానుగుణంగా వర్షాలు లేకనో మనం ఇంకా ఇంతవరకు కూడా చింతాకు పప్పు తినట్లేదండి. ఎంతమంది చింతాకు పప్పు తింటున్నారు, ఇలాగ మామిడికాయ కారం కాంబినేషన్గా తింటున్నారని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ జార్లో ఇలాగ వేసేసుకుంటున్నాను. మనకు ఆయిల్ ఏంటంటే నిదానంగా పైకి వస్తుందండి. అది మొత్తం అంతా పీల్చి అందులో మనకు మామిడికాయ తురుము ఊరాలి కదా. ఆ తర్వాత మనకు మరుసటి రోజు చూస్తే అసలు ఆయిల్ అంతా పైన ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇలాగ క్లోజ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైనా మా ఇంట్లో మీకు అందరికీ తెలుసు, రోటి పచ్చళ్ళు కానీ ఇలాగా అప్పటికప్పుడు ఇన్స్టంట్ పచ్చళ్ళు, నిలువ పచ్చళ్ళు చేసినప్పుడు అత్తమ్మ కంపల్సరిగా ఇలాగ కలిపి పెడతాదండి. ఇంకా ఈరోజు కాంబినేషన్ అయితే సూపర్ అనే చెప్పొచ్చండి. సప్పిడి పప్పుకి ఇలాగా మామిడికాయ తురుముతో పచ్చడి మనం కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. నేను ఈజీగా చెప్పాను కొలతలు, మీరు ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత అత్తయ్య కలుపుతూ ఉంది. మాకైతే ముద్దలు ముందే చేసి పెడుతూ ఉందండి.
వీడియో కోసమే చేస్తున్నాను.
బాగుందా? జీజు పెట్టు.
బాగుంది.
నువ్వు తిని చూడు.
నేను తింటాను.
లే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడత్తా.
బాగుంది.
అది పచ్చళ్ళు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడు.
సరిపోయిందే? ఇంకా ఉప్పే అన్న
వద్దు.
సరిపోయింది.
సరిపోయింది ఉప్పు.
తురిమిన పచ్చడి ఆయిల్ చూడు పైకి వస్తుంది.
మనం మన చెట్టు కాయలే
ఉమ్.
పెద్ద తెంచుకుంటారు వాళ్ళు.
ఎన్ని సంవత్సరాలకు ఇప్పుడు పచ్చడి తింటున్నాం మనం. అసలు ఈ ఆ సంవత్సరం చూడు కోతులు పీక్కపోను, ఈ సంవత్సరం చూడబ్బా.
ఉమ్.
అంటే చెట్టు వేసి ఒక పదహైదేళ్ళు కాలే,
యా ఏనాడు చాలా బీబీన్లే ఆ బీబీ, ఆ ఊరి బీబీ
చాలా రోజుల చెట్టు. యా బీబీ
ఎవరు ఎవరేసారు చెట్టు?
ఎప్పుడు అలుగుతుండే కదా అక్కడ బీబీ.
పాన్సుబి
ఉమ్. ఆమె వేసిందా?
చెట్టు ఆడ పడింటే ఓనర్ ఇంటికాడ నేను ఆ పిల్ల తెచ్చి నాటినాం ఇద్దరం.
ఉమ్. ఉమ్. ఇక్కడనా?
మనం రెంటుకున్నాం.
అవునులే.
రెండుకునే కాడ పడింది, బాగా ఇంత ఎత్తున్నది.
ఉమ్. ఉమ్.
ఆడ నాటుదాం పా పిల్ల అంటే వచ్చా దాని పక్కలోదే.
అప్పుడు నాటావా?
అప్పుడు నాటినాం.
నా
అంటే భంగం అయిందిలే,
ఏంటిది?
మనం లేక చెట్టు భంగం అయింది.
ఎప్పుడు లేమే.
ఆడంటే కదా ఓనర్ వాళ్ళ ఇంటికాడ
ఆహాహా. ఉమ్.
వాళ్ళు వీకి వీళ్ళు వీకి భంగం చేసినాం.
ఉమ్.
చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా ఎండాకాలం మనము నిమ్మకాయలను స్టోర్ చేసుకునే పద్ధతి అయితేనేమి, అలాగే ఎక్కువ శాతం ఆవిటి మీద ఉడికేటటువంటి ఐటమ్స్ చేసుకోవాలండి. టిఫిన్ ఐటమ్స్ మెయిన్గా ఇడ్లీ అయితేనేమి, కుడుములు అయితేనేమి చాలా చాలా రకాలుగా ఉన్నాయి. అవి ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మనము నిలువ పచ్చడి, మామిడికాయ నిలువ పచ్చడి ఎప్పుడు పెట్టుకుంటాము? మే కానీ జూన్ కానీ అలాగ పెట్టుకుంటాము. కానీ అంత లోపల మనం కాంబినేషన్గా ఇలాగ సప్పిడిపప్పు, మామిడికాయ తురుముతో పచ్చడి, లేకపోతే చింతాకు పప్పు, అలాగే సన్నగా ముక్కలు కట్ చేసుకున్నటువంటి మామిడికాయ పచ్చడి అయితేనేమి, ఇలాంటి వంటకాలండి. అసలు ఎండాకాలం అంటేనే నిజంగా ఎంత బాగుంటాయో ఇవి. అందులో కొత్త కారం పొడి వస్తుంది కాబట్టి చాలా రుచికరంగా అన్నీ బాగా చేసుకుంటాము. మెయిన్ ఏంటంటే ఈ కాలంలో మనం పచ్చిమిరపకాయలతో చేసుకున్న వంటలు ఏమీ బాగుండవండి. మనము ఒట్టి కారంతో చేసుకునేటటువంటి వంటలు చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.